Hi viewers, నిన్నేమో ఉదయనిధి స్టాలిన్ ఏమన్నాడు? విగ్రహ అంటారు, గుళ్ళు కడతాం, చర్చిలు మసీదులు ఇవన్నీ ఓకే, కానీ ఆల్రెడీ ఉన్న వాటిని కూల్చి కడితే నాకు ఇష్టం లేదు, నేను ఒప్పుకోను అదే వాగాడు అన్నాను కదా. ఏది అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఆల్రెడీ కింద చాలామంది కామెంట్ పెట్టాడు. వాడు బొంద వాడికి ఏం తెలుసు సచ్చండి, కోర్టులో క్లియర్గా జడ్జిమెంట్లు ఏమి ఇచ్చున్నారు? అక్కడ ఆల్రెడీ రామ మందిరం ఉంటే దానిని కూల్చే మసీదు కట్టారు. సో ఇప్పుడు ఆ మసీదు ఉన్న ప్రాంతంలో ఉండాల్సింది రామ మందిరమే, సరే ఓకే, సో అదంతా కూడా ఇంకా రామ మందిరానికి ఇస్తున్నాము, కట్టండి, అండ్ మసీదు నిర్మించుకోవడానికి వేరే చోట 5 ఎకరాల స్థలం ఇవ్వండి అని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మరల ఈడేంటని అని చెప్పేసి మీలో చాలామంది అన్నారు, మనం కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళ బతుకులు అంతే ఇంకా. ఎందుకంటే ఏమనుకోవద్దు, కొంతమంది ఎంత కరుడుగట్టని హిందువులైనా మరి వాళ్ళకి కడుపుకు అన్నం తింటారో మరి ఏం తింటారో నాకు తెలియదు, కానీ వాడు ఏ పార్టీలో అయితే ఉంటాడో, ఏ లీడర్ని అయితే వాడు నమ్ముతాడో, వాడు ఎంత దారుణంగా వీడి మతాన్ని కించపరిచిన, వీడి దేవుడిని ఇది చేసినా వాడికే ఓటేస్తాడు, ఆ పార్టీకే ఓటేస్తారు. అటువంటి వాళ్ళు ఎటు బోరులే అన్నదే వాళ్ళ ధైర్యం. ఇక వేరే మతస్థులైతే ఇంకేముంది, హిందూ మతాన్ని అట్టన్నాడు, హిందూ దేవుని అట్టన్నాడు, ఒరే మనకే సపోర్ట్ రా పార్టీ ఏంట్రా ఓట్లు, అలా వాళ్ళు వేస్తారు. ఇదే ఈ ఉదయనిధి స్టాలిన్ కావచ్చు, అండ్ ఇక్కడ మన టీఎంసీ అధినేత మమతా బెనర్జీ కావచ్చు, ఇలా రకరకాల బ్యాచ్ ఎవరైతున్నా వాళ్ళ యొక్క ధైర్యం. తాజాగా మమతా బెనర్జీ మహాతల్లి, పాపం ఇందాకే వార్త వచ్చింది, ఏదో ఆమె వెళ్తున్న కాన్వీలో ప్రమాదం తలకది గాయాలని త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ ఉన్నా. ఇన్ కేసు ఇప్పటివరకు మెదడులు ఎంత తేడాగా ఉంటే అది మొత్తం సెట్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నా. ఎందుకు ఆ మాట అన్నానంటే, బీజేపీ వాళ్ళకట సీతాదేవి మీదట రెస్పెక్ట్ లేదట, సీతాదేవినట అసలు వీళ్ళు తలుచుకోరట, మహిళలంటే అసలు అవమానకరంగా చూస్తారట, మహిళలను అసలు గౌరవించరట, అసలు మగవాళ్ళదే రాజ్యం ఉన్నట్టుగా బీజేపీలో ఆలోచిస్తారట. ఎందుకు ఏంటి ఎట్లా అంటుందంటే నిజంగా కోపం వస్తుంది, నవ్వు వస్తుంది. అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగింది ఏంటి? బాలక్రామ్, రైట్? చిన్న పిల్లవాడు, 5 సంవత్సరాల రాముడిని అయోధ్యలో తాను ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాడు ఏంటని చెప్పడం కోసం యోగి అరుణ్ యోగిరాజ్ అనే ఒక అద్భుతమైనటువంటి గొప్ప శిల్పి చేత నేను విగ్రహాన్ని చెక్కి ప్రాణప్రతిష్ఠ చేసి బాలరాముణ్ణి ప్రతిష్ఠిస్తే, ప్రాణప్రతిష్ఠ చేస్తే సీతాదేవి ఎక్కడా? సీతాదేవి లేకుండా రాముడు ఏంటి? కుట్ర ఇది అంతా. మీకు సీతాదేవి మీద గౌరవం లేదు, చిచ్చి. ఈ బీజేపీ ఇంతే, మహిళలు ఎప్పుడు కించపరుస్తూ ఉంటారు, మహిళలు ఎప్పుడు తొక్కేస్తూ ఉంటారు. అయ్యో ఏందమ్మా నీ బాధ అంటే, మేము కాళికాదేవిని పూజిస్తాం, దుర్గాదేవిని పూజిస్తాం, మాకు మహిళలంటే రెస్పెక్ట్ ఎక్కువ, ఇంకా నయం నేను ఆడదానని చెప్పేసి మళ్ళీ ఆమె గట్టిగా చెప్పలేదు.
చెప్తారు, కొంతమంది చెప్తారు, నన్ను మీరు ఆడవారు గుర్తించలేదు, నేను ఆడదాన్ని గుర్తించండి అని చెప్పేసి కొంతమంది ఉంటారండి బాబు. సో ఇప్పుడు ఫైనల్గా ఏమంటుంది, మేము దుర్గాదేవిని పూజిస్తాం మా పశ్చిమ బెంగాల్లో, మా టీఎంసీ వాళ్ళు అంతా కూడా మేము మహిళలను గౌరవిస్తాం, మీరు మహిళలను గౌరవించరా అంటాం. మరి ఇప్పుడు దుర్గాదేవుని పూజిస్తుంది అంటే శివుని పూజించలేదని అర్థమా? రాముని పూజించలేదని అర్థమా? అలా మనం అందామా? మనం అన్నం తింటాం కూడా మనం అనం. మనమేమనుకుంటాం? దైవం అనుకుంటాం, దేవుడు దేవత అంతా ఒకళ్ళే అనుకుంటాం. అబ్బే, దేవతా దేవుళ్ళు కూడా విభజించాలా, గొడవలు పెట్టాలా, జనాన్ని పిచ్చోళ్ళని చేయాలా, ఓట్లు పొందాలి, అది వాళ్ళ బతుకు. దాంతో నెటిజన్లు నాలాంటి వాళ్ళు ఏం మనిషిరా బాబు ఇవని అంటా ఉన్నారు. అరే, అక్కడ ప్రతిష్ఠించింది బాలరాముణ్ణి, అది అయోధ్య రామ జన్మభూమి కాబట్టి అమ్మ తల్లి సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి భరత శత్రుఘ్నులు అంతా కూడా వస్తారమ్మా, అండ్ వాళ్ళ గురువులు అందరూ విగ్రహాలు కూడా ప్రతిష్ఠిస్తారమ్మా, అన్ని కూడా నిర్మాణాలు జరుగుతున్నాయమ్మా, it will take time అమ్మా అని చెప్తే, అబ్బే నాకు అయిన కుదరదు, రాముని పెట్టారు సీతాదేవిది అంటాం. అరే పెట్టింది బాలరాముడమ్మా, చిన్నప్పుడుదమ్మా, చిన్నప్పుడు ఆయనకి ఎట్ట పెళ్ళైద్దమ్మా అంటే, లేదు సీతాదేవిని పెట్టలా, బీజేపీలు అంతే అంటాం. ఇటువంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇటువంటి వాళ్ళకు ఓట్లు వేస్తే జనాలను ఏమన్నది మీరు చెప్పండి. నిజంగా ఆమెకు ఇప్పుడు దెబ్బ తగిలింది, నిజంగా తలకైతే తగిలింది అని గాయం, పోనీ దానివల్ల మైండ్ అంతా సెట్ అయితే బాగుంటుంది. ఇలా మూర్ఖంగా వాదించే వాళ్ళు కొంతమంది మీ చుట్టుపక్కల, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి.